అక్కడికి వెళ్తే మనకు దైవ దర్శనంతో పాటు ప్రకృతి అందాలు కనువిందు చేస్తాయి. ఎంతగా అంటే నిత్య జీవితంలో మనం యాంత్రికమైన లైఫ్ని అయితే గడుపుతున్నాము, కానీ ఆ ఆలయంకి వెళ్తే అవన్నీ మర్చిపోతాం. ఎందుకంటే ఆ ఆలయంలో ఉన్న దేవుడు, అదేవిధంగా చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు చూస్తే మన మనస్సు మైమర్చిపోతుంది. అప్పటి వరకు మనకున్న కష్టాలన్నీ కూడా మర్చిపోయి ఒక చక్కటి అనుభవాన్ని అయితే పొందగలం. ఆ చక్కటి అనుభవాలు అయితే మనం పొందాలంటే మనం గంట్యాడ మండలం ఎగువ కొండపర్తిలో ఉన్న అనంత వెంకటేశ్వర స్వామి ఆలయంకు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇది సముద్ర మట్టానికి 3600 అడుగు ఎత్తులో నిర్మించారు. ఇది వెళ్ళాలంటే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కాశీపట్నం నుంచి 16 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అంతా కూడా ఒక రకమైన ఘాటీలా ఉంటుంది. ఆ ఘాటీ కూడా అనుక్షణం మలుపులతో ఉంటుంది. ఆ ప్రయాణం కూడా ఒకవైపు భయం కలిగిస్తున్నా ఇంకోవైపు ఒక మంచి అనుభూతిని అయితే మిగులుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే మన అనంత వెంకటేశ్వర స్వామి. తిరుపతిలో ఉన్న ఆ వెంకటనాథుడు ఎంత అందంగా కనిపిస్తారో, ఎంత అనుభూతినిస్తారో సేమ్ అనుభూతిని అయితే ఇక్కడ మనం పొందవచ్చు. నిజంగా అంత అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడికి వెళ్ళడం రావడం అనేది ఒక చక్కటి అనుభూతి ఇస్తుంది. అదేవిధంగా నిత్యం మంచు పడుతూనే ఉంటుంది. అటువంటి మంచు అందాలను కూడా ఆస్వాదించవచ్చు. అలాంటి అలౌకికమైన అనుభూతులు పొందాలంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఆ స్వామివారిని చూసి పులకించాల్సిందే మరి.